Hi friends, welcome back to Tadipatri food varieties. చాలామంది లావుగా ఉన్నారు, వెయిట్ లాస్కు మేము ఏం చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు జొన్న రొట్టెలు అలాంటివి తింటే weight loss చాలా ఈజీగా అయిపోతుందండి. కానీ చాలామందికి జొన్న రొట్టెలు చేసుకోవడం రాదు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. నేను జొన్న పిండి తీసుకుంటున్నాను. ఇలా కవర్కి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనకు ఎంత కావాలంటే అంత. ఓన్లీ జొన్న పిండి. రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకొని తింటే కూడా చాలా మంచిదండి. ఇలాంటి dosalu రెండు తిని అవి తింటే కడుపు నిండిపోతుంది. ఓ తిక్కు పప్పు పెట్టింటే మా వాడికి సౌండ్ వస్తుందంట, బుస్సు అంట అంటుందని అది వాడికి భయపడతాడు లైట్గా. చూడండి, అంతా కలుపుకున్నాం కదా. నీళ్ళు ఎలానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. చాలా నీళ్ళగా వన్ సైడ్ కొయ్యగూర పప్పు పచ్చికారం అందైతేనే టేస్ట్ బాగుంటుందని పెట్టాను. ఒట్టికారమైనా పర్లేదు, బాగానే ఉంటుందండి. చూడండి, నీళ్లు కలిపేసుకున్నాం కదా, గడ్డలు లేకుండా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, అంతే. ఏం వేసేది లేదండి. చాలామంది ఉద్దిపిండి ఉద్దిబ్యాళ్ళు అన్నీ నానబెట్టి వేస్తుంటారు, అంత అవసరమే లేదు. ఓన్లీ జొన్న పిండి, ఉప్పు, నీళ్ళు, అంతే. నీళ్ళు మాత్రం బాగా వేయాలండి, నీళ్ళగా ఉండాలి పిండి. వన్ సైడ్ పప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పెన్నం పెట్టుకుందాము. ఇంకా పెన్నం హీట్ అవుతూనే మనము ఆయిల్ అప్లై చేయాలి. ఇదేం దోశ అంటూ నెరిపేదేం లేదండి. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా అనేది. రవ్వ dosalu అని ఎలా వేస్తారో సేమ్ అదే ప్రాసెస్. ఊరికలా dosalu వేయడానికి రాని వాళ్ళు, జొన్న రొట్టెలు చేసుకోవడానికి రాని వాళ్ళకు కూడా ఇది చాలా ఈజీ. weight loss కూడా ఈజీగా తగ్గిపోతారు. 2 కాకుంటే 3 తినండి చాలు, ఏం కాదు. ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏం పడదండి, కొద్దిగా ఆయిల్ వేస్తే చాలు, ఊరికనే లేస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. బాగా కాలాక మనం తిప్పాలి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా వెయిట్ లాస్కు ఏమేమి యూజ్ చేయాలో కూడా మీకు చెప్తాను. చూడండి ఎంత ఈజీగా లేసొస్తున్నాయి చూడండి. నేనైతే నాన్ స్టిక్ పెన్నం యూజ్ చేస్తున్నాను. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పప్పు కానీ చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది. నేను వచ్చేసి కొయ్యగూర పప్పు అయితే టేస్ట్ బాగుంటుందని నేను ఇలా ట్రై చేశాను.
తీసుకో.
చాలా బాగుందండి, అందుకే మీకు అందరికీ చూపిస్తున్నాను. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాము. ఇంకా మీకు ఏమన్నా weight loss గురించి ఏమన్నా కావాలి అంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మరీ కలుద్దాం.